గోదావరి జిల్లాలో ఈ మంచు ప్రభావం అనేది చూపిస్తుంది. విపరీతమైన పొగంచు. ప్రస్తుతం ఉదయం ఏడున్నర గంటల నుంచి ఎనిమిది మధ్య సమయమైన పరిస్థితి నెలకొంది. పూర్తిగా ఈ ప్రాంతం అంతా కూడా ప్రకృతి సోయగంగా మంచు అంతా కూడా కప్పబడుతుంది. రెండు ఇక్కడి నుంచి మన కాకినాడ జిల్లా నుంచి విశాఖ జిల్లాలోకి వెళ్ళే ప్రాంతం కూడా మనం చెప్పుకోవచ్చు. పట్టపగల లైట్లు వేసుకుని ప్రయాణాలు చేస్తున్న పరిస్థితి కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అంటే ఉదయం ఈ ఏడాదిలో అత్యంతంగా కురిసిన మంచు కూడా ఇది అని చెప్పుకోవచ్చు. దీంతో పిల్లలంతా కూడా ఫోటో ఏంటి ఎలా గురించి ఇలాంటి మంచి ఎప్పుడు చూసారా మీరు? ఏమనిపిస్తా ఉంది? ఫోటోలు తీసుకోవడానికి లేచి వచ్చినట్టున్నారంటే ఓకేనా?
ఆ! పొద్దున్న చాలా బాగుందండి.
చాలా బాగుందన్న. ఎప్పుడు లేనిది ఇవాళ చాలా బాగుందన్న.
పొద్దున్న ఎప్పుడు లేదు.
అంటే ఘాటీలో ఎలా ఉంటాయని అనుకోలేదు.
అంటే పూర్తిగా ఏజెన్సీ ప్రాంతంలో ఉండేది మనకి ఈ రూరల్ ప్రాంతంలో కనిపిస్తా ఉంది మంచు, అంతేనా?
ఆ!
మంచు అంతే.
ఫోటోలు తీసుకున్నారా?
తీసుకున్నాను.
తీసుకున్నాను.
సెల్ఫీలు అన్నీ.
ఆ! ఆ!
ఏమనిపిస్తుంది తమ్ముడు? ఇప్పుడే లేచినట్టున్నావు ఇలా దగ్గర ఎదరరా మంచు.
చెప్పు.
మామూలుగానే ఉందన్న.
ఏం పేరు?
ఆనంద్ అన్న.
ఓకే ఓకే, ఏమనిపించింది? బాగుందన్న మంచు ఎక్సలెంట్.
మామూలుగా సూపర్ ఉందన్న. సూపరు.
సినిమా సెట్ కేసారంటే మీకు ఈ విషయం తెలుసా? మన షూటింగ్ ఒకటి అవుతుంది కాదా?
తెలీదు తెలీదన్న.
అలా ఉందా లేదా?
ఎలా ఉందన్న.
బాగుంది. అలాగా ఉంది.
నేచురల్ మంచు గురించి ఏం చెప్తావు?
నేచురల్ మంచు గురించి అయితే ఈ ప్ర
మన ఈ ప్రా ఈ ఏడాది ఈ ఏడాది ఇదే ఫస్టా?
ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్‌లో అయితే మనకి బాగుంది. షూ షూటింగ్‌లకైనా దేనికైనా మన మన తుల్లో బాగుంటుందని అనిపిస్తుంది.
ఓకే ఓకే
ఈ మంచు అయితే.
ఓకే, మీరైతే ఫోటోలు తీసుకోండి. పిల్లలంతా కూడా అక్కడ సెల్ఫీలు తీసుకుంటూ ఎంతో ఉత్సాహంగా గడుపుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. పరివాహక ప్రాంతాలు, ప్రధాన రహదారులు, రూరల్ ప్రాంతాలు దాదాపుగా అంతా కూడా మంచి సోయగలగా విరాజిల్లుతూ కనిపిస్తున్నాయి. అంటే ఏదో ఒక సినిమా సెట్ కోసం వేసిన విధంగా అయితే మాత్రం ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా మంచుతో కప్పబడుతుంది. పట్టణం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాము. పట్టణం అంతా కూడా పూర్తిగా ఈ మంచుతో కప్పబడిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ఈ విధంగా మంచు సోయగం అనేది ఆకట్టుకుంటూ ఉంది. ఎటు చూసినా దట్టమైన మంచు. ఆ స్థానిక పిల్లలంతా కూడా ఫోటోలు తీసుకుంటూ ఈ చక్కని వాతావరణంలో సరదా సరదాగా గడుపుతున్నారు. ఇలాంటి మంచు గతంలో ఎప్పుడు చూడలేదంటూ కూడా వారు పేర్కొంటున్నారు. ఈ అద్భుతమైన దృశ్యాలు వారి ఫోన్లో బంధించుకుంటూ గడుపుతున్నారు. పట్టపగలే ఒకసారి ఈ ప్రధాన రహదారి చూసే ప్రయత్నం చేద్దాం. ఈ రహదారి అంతా కూడా పూర్తిగా మంచుతో కప్పబడి ఉన్న పరిస్థితి నెలకొంది. ఏదేమైనా గోదావరి జిల్లాలో అంటే ఇంకో మరికొన్ని రోజుల్లో ఈ మంచు ప్రభావం అనేది తగ్గి ఎండల ప్రారంభమయ్యే కాలం అని కూడా చెప్పుకోవచ్చు. మరొక మాసం కాలం పాటు ఈ చలి ప్రభావం మాత్రం ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఏడాదికి ఒకసారి విశ్వరూపం చూపిస్తుంది చలి అన్న మాదిరిగా రోజైతే ఒక పొగమంచు విపరీతంగా, అంటే దాదాపు ఎనిమిది గంటల సమయం అవుతున్నప్పటికీ కూడా విపరీతమైన పొగమంచు అయితే మాత్రం ఈ కాకినాడ గోదావరి జిల్లాలో కురుస్తున్న పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తుంది. ఒక పక్క ఈ సోయిగాన్ని చూసేందుకు కాస్త అంటే రాకపోకలకు కాస్త అంతరాయం ఏర్పడినప్పటికీ కూడా ఈ చక్కని సోయిగాన్ని వారి ఫొటోస్లో బంధించుకుంటూ, వారి కెమెరాల్లో బంధించుకుంటూ my city my village అంటే ద్విచక్ర వాహనాలపై వెళ్తున్న వారు కూడా ఈ చక్కని దృశ్యాలను రన్నింగ్లోనే వీడియోలు తీసుకుంటూ ఉన్న పరిస్థితులు అయితే మాత్రం కనిపిస్తున్నాయి. ఏదైనా మంచి సోయిగాలు మాదిరిగా గోదావరి జిల్లాలో ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది.